మహా ఉన్నతుడైన మా దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ గొప్ప కనికరాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నశించిపోతున్న నన్నును నా కుటుంబీకులను మీరు రక్షించారు తండ్రి. తరం తర్వాత తరం మా పట్ల మీరు కృప చూపెట్టి మా కొరకు చేయవలసిన గొప్ప గొప్ప కార్యాలు చేశారు. మేమెంత పేదలమో, మా స్థితి అధమ స్థితి అయినా ప్రభువా, మా ఇంట మీరు ప్రవేశించి మా ఇంటిని మీరే మీ దయగల హస్తముల చేత పట్టి అభివృద్ధి చేస్తూ వచ్చారు. ఈ రోజున మా కుటుంబంలో విద్యావంతులు, ఉద్యోగస్తులు, డబ్బున్నవారు, పేరున్నవారు, ప్రతిష్ట ఉన్నవారు ఎందరో తయారైపోయారు. అందులోనూ మీ సువార్తను ప్రకటించే బిడ్డల్ని కూడా అనేకుల్ని మీరు దయచేశారు. ఆ రీతిగా ఈ వాక్యాన్ని వింటున్నటువంటి చాలామంది బిడ్డలను మీరే అభివృద్ధి చేశారు తండ్రి. వారికి కలిగిన అభివృద్ధిని బట్టి హృదయపూర్వకంగా మీకు కృతజ్ఞతలు చెల్లించి మీ ఎదుట నమ్మకముగా జీవించే వారినిగా తయారు చేయమని యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 22వ తారీఖు 2024 ఆదివారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 13వ అధ్యాయము 9వ వచనాన్ని చెప్పి ముగించాను. అయితే కీదోను కళ్ళము నొద్ద వచ్చినప్పుడు ఎడ్లు కాలు జారినందున అని వాక్యము సెలవిస్తుంది. మందసము తిరిగి తిరిగి అబీనాదాబు ఇంట ఉండినది. అబీనాదాబు అనేటటువంటి మాటకు ధారాళమునకు తండ్రి అని అర్థం. దేవుడు మన యొద్ద నివాసము చేయాలి అంటే ధారాళము మనకుండాలి. ధారాళం అంటే దాని అర్థం, జక్కయ్య ప్రభుని నమ్ముకున్న తరువాత ధారాళము ఒక మనిషిగా మారిపోయాడు.
ఆయన అంటున్నాడు, నా ఆస్తిలో సగం పేదలకు ఇస్తాను. ఎవరి వద్ద నేను తీసుకున్నానో వారికి నేను తిరిగి 4 అంతలు ఇస్తాను అని చెప్పాడు. దేవుడు మన ఇంట్లో నివాసము చేయాలి అంటే ధారాళము అవసరం. చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లల కొరకు ధారాళంగా ఖర్చు పెడతారు. వాళ్ళు బుల్లెట్ కొనమంటే బుల్లెట్ కొనిస్తారు, లేక స్పోర్ట్స్ బైక్ కొనమంటే స్పోర్ట్స్ బైక్ కొనిస్తారు. అవి లక్షల మీద ఉన్నటువంటి రేట్లు. కారులు కూడా స్పోర్ట్స్ కార్లు కొనిస్తారు. ముఖ్యంగా దైవ సేవకుల గురించి మాట్లాడుతూ ఉన్నాను. మన బిడ్డలకు అంత లావిష్నెస్ అవసరమా? మన బిడ్డలు అంత ఖరీదైనటువంటి జీవితాలు జీవించాలనా? లేదు, ధారాళం అనేది దేవుని కొరకు మనం చేయడం. దయచేసి గమనించాలి. నీకు ఎకరం పొలం ఉంటే దానిలో దశమ భాగం ఇవ్వాలి. 4 గదులుంటే ఒక గది దేవునిది. నీ దగ్గర 100 రూపాయలుంటే 20 రూపాయలు దేవునివి. ధారాళంగా ఖర్చు పెట్టడానికి నేర్చుకోవాలి. ధారాళంగా ఇవ్వటానికి నేర్చుకోవాలి. ధారాళంగా ఇచ్చువారిని దేవుడు ఎంతో ప్రేమించునని పురుషోత్తమ చౌదరి గారి పాటల్లో రాశాడు. దేవుని బిడ్డలు కూడా వాక్యం సెలవిస్తుంది, ఈయుడి మీకు ఇయ్యబడును అని. ఎంత ఇవ్వాలి? ధారాళంగా ఇవ్వాలి. ప్రియులరా, అబీనాదాబు అనేటటువంటి మాటకు అర్థం ఏమిటంటే ధారాళమునకు తండ్రి. తాను ధారాళంగా దేవుని కొరకు చేసేవాడు. అందుకని దేవుడు మందసము అతని ఇంట్లోకి వచ్చి నిలిచాది. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ప్రభుకి ఇచ్చు విషయంలో ఎప్పుడూ పిసనారితనము ఉండకూడదు. మలాకీలో చెప్తాడు, దేవుని మందిరంలో మీకు ఆహారం ఉండునట్లు మీ 10వ భాగమును, మీ కృతజ్ఞత అర్పణములను దేవుని మందిరంలోనికి తీసుకొని రావాలి. దేవుని మందిరంలో ఆ యొక్క ఖజానాలో మన డబ్బు కనిపించాలి. అప్పుడు మందిరంలో దైవదాసుడు బోధించేటటువంటి ఆ వాక్యము మన ఆత్మకు ఆహారంగా మారుతుంది.
చాలామంది దేవుని సొమ్ముని అలాగే ఉంచుకుంటారు, అది శాపంగా మారిపోతుంది. కాబట్టి దేవుని పిల్లలు ఆలోచించాల్సింది, ఈ వాక్యం వింటున్నటువంటి మనలో ధారాళత చాలా అవసరం. అబీనాదాబు అంటే ధారాళమునకు తండ్రి అని అర్థం. ఇప్పుడు దేశంలో ఉన్న రాజుతో పాటు సామాన్యమైన వ్యక్తులు, సామంతులు అందరూ కూడా ఆ ఇంటి దగ్గర నిలబడ్డారు. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్న మందస్సాన్ని యెరూషలేము పట్టణానికి తీసుకువెళ్ళటానికి. ఈ రోజున దేశంలో అనేక మంది రాజు వద్ద నుండి సామాన్యమైన ప్రజలు నీ ఇంట నిలబడాలి అంటే నీవు చేయవలసిన కార్యం ప్రియులారా, ధారాళత చాలా ప్రాముఖ్యమైనది. దేవుని బిడ్డలుగా మీ అందరికీ నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుడు మనలను ప్రేమించి మనకిచ్చిన దానిలో దేవునికి ధారాళంగా ఇవ్వడం అనేది నేర్చుకోవాలి. మనము అప్పులు చేసి ఇవ్వడం కాదు, ఉన్న దానిలోనే. తరువాత కొత్త బండి అని చెప్పబడింది. మందసాన్ని కొత్త బండి మీద ఎక్కించకూడదు, బండి మీద కాదు. దాన్ని మోయటానికి దావీదు గారు పట్టణాల నుండి, గ్రామాల నుండి యాజకులను, లేవీయులను పిలిపించారు. దాన్ని మోయటానికి యాజకులకే అర్హత. సామాన్యమైన ప్రజలు దాన్ని ముట్టకూడదు, మోయకూడదు. అయితే వీరు కొత్త బండిని ఎక్కించారు. ప్రియులారా, ఈ రోజున చాలామంది కొత్త కొత్త బండ్లు దేవుణ్ణి ఎక్కిస్తున్నారు. కొత్త బండ్లంటే కొత్త కొత్త సంఘాలు, కొత్త కొత్త ఉపదేశాలు. ఈ రోజున ఆదిమ సంఘానికి దేవుడు చెప్పిన మాట అపోస్తలుల బోధలోనే ఉండాలని. ఈరోజు రకరకాల బోధ. యేసు దేవుడని వాదించేవారు కొందరు, యెహోవాయే దేవుడు అని వాదించేవారు కొందరు, పరిశుద్ధాత్ముడిప్పుడు లేడు అని వాదించేవారు కొందరు. వీటి మీద వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. ఎందరినో ఈ వాదోపవాదనలు బలహీనపరుస్తూ ఉన్నాయి.
కొంతమంది బొట్టు పెట్టుకోవచ్చు నుదుట, కొంతమంది బొట్టు తీసేసుకోవచ్చు అని చెప్తారు. అయితే మనము యెహెజ్కేలు గ్రంథము 9:3 10:3లో చదువుకుంటే అర్థమవుతుంది, మనము బొట్టు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనని. మన నుదుట ఈ లలాటముల మధ్యన ఆ పరిశుద్ధాత్మ దేవుడు ముద్ర వేయాలని ఆశ. మనము దేవుని వారమని గుర్తింపు కావాలి. సాతానుడు మనల్ని చూసి వెనక్కి తగ్గాలి. సాతాను కార్యాల మీద విజయం మనకు కావాలి. అందుకని మహోన్నతుడైన దేవుడు మన లలాటముల మధ్యన ముద్ర వేస్తాడాయన. చాలామందికి వాదన, బైబిల్లో ఎక్కడ బొట్టు పెట్టుకోమని లేదు, బొట్టు తీసేయమని లేదు, కాబట్టి బొట్టు ధారాళంగా పెట్టుకోవచ్చు అని అంటూ ఉన్నారు. అనాదిగా మనం ఒక దేశంలో ఉన్నాం, మనకు ఒక సాంప్రదాయం కూడా ఉంది. చాలామంది అంటారు మనము భారతదేశంలో ఉన్నాం, భారత సాంప్రదాయములో మనమున్నాం. చాలా మంచి మాట. అయితే దేవుని వాక్యము సెలవిస్తుంది, మీరు ప్రత్యేకింపబడిన వంశమును, రాజులైన యాజక సమూహము అని చెప్పారు. ఈ దేశము దేశ సాంప్రదాయాలు పాటించటానికి దేవుడు ఇష్టపడడం లేదు. దేవుని రాజ్యం ఒకటి ఈ లోకంలో ఏర్పడాలి. ఆ దేవుని రాజ్యము పేరే సంఘము. కాబట్టి ప్రభుల వారు అనేకుల్ని అందులోకి లోకంలో నుండి ప్రత్యేకించి వారిని రాజులుగాను యాజకుల్నిగా చేశాడు. దాన్ని మనం గుర్తెరగాలి. మేము భారతదేశంలో ఉన్నాం, ఆ సాంప్రదాయాన్ని పాటిస్తాము అంటే అది మీ బుద్ధిహీనత. దేవుని పిల్లలు చాలామంది కొత్త బండి ఎక్కారు. కొత్త బండి అంటే ఈ రోజుల్లో చాలామంది అరటి పళ్ళను మేము ప్రార్థిస్తున్నాం, దాని మీదికి దేవుని అభిషేకం వస్తుంది, అరటిపళ్ళు మీరు తీసుకురండి అని గెలల గెలల అరటి పళ్ళను తీసుకొస్తే వాటిని ప్రార్థన చేసి ఇస్తూ ఉంటారు. పిల్లలు పుడతారని ప్రియులరా గమనించాలి. ఈ రోజున కొత్త బండిని గురించే మీతో మాట్లాడుతూ ఉన్నాను. రేపు కూడా కొత్త బండి గురించి మీతో మాట్లాడుటకు సహాయం చేయనుగాక. ప్రభువుకే స్తోత్రం. Amen, amen.
9వ వచనం పూర్తయ్యాది.